నమస్తే. రాబర్ట్ సార్ ఉన్నారా?
అవునా.
రైటనా? మన వాళ్ళకైతే పొద్దున ఇప్పుడు కదా అదే అంటున్నా. ఆయన రాజా కాబోర్డు కూడా అన్నీ చెప్పాలి.
నమస్తే.
బాయిలు బొక్కెలు ఉంటేనేమో తక్కువ చేయరు. ఇన్ని సిమెంట్ మోర్లే ఏడు
ఈరోజు 25వ వార్డులో దాదాపు 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణిస్తున్న ఈ యొక్క రోడ్డు సుమారుగా దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళు 21, 22 సంవత్సరాల నుంచి ఎంతో ఆశగా చూస్తున్నారు. ఇక్కడ రోడ్డు కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని చెప్పి దాదాపుగా 1990లో దీపారాణి గారు ఇక్కడ మన కౌన్సిల్గా పనిచేసిన హయాం నుండి ఇల్లులు నిర్మాణంలో ఉన్నాయి. దాని తర్వాత గౌరవనీయులు మన శివయ్య గారు వచ్చారు, దాని తర్వాత రజనీకాంత్ గారు వచ్చారు, దాని తర్వాత ఇప్పుడు మనం రావడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుండి ఇక్కడ నిర్మాణం లేని పని కేవలం మన సంజయ్ అన్న గారి సహకారంతో చొరవతోని ఈరోజు 10 లక్షల నిర్మాణంతో చేసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ 10 లక్షలే కాకుండా ఇంకా కూడా సారు చేస్తానని చెప్పినాడు. ఈ ఒక 2 నెలల లోపల ఇంకా కూడా కొన్ని నిధులు సహకరించి ఇంకా అందంగా తయారు చేస్తానని చెప్పినారు. సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్కి ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఐమాక్స్ లైట్స్ ఉన్నాయి సార్. అవి ఐమాక్స్ లైట్స్ పోయి దాదాపు 1 year అవుతుంది, అవి చేస్తలేరు సార్. రిక్వెస్ట్, ఇప్పుడు వచ్చే మున్సిపల్ బడ్జెట్లో కనీసం సపరేట్గా మాకు ఇక్కడ 4 లైట్లు పోయినాయి సార్, ఇక్కడ ఈ ఐమాక్స్కి 2 పోయినాయి సార్. ఆ యాక్సిడెంట్ జోన్గా మారిపోయింది సార్. కన్సల్ట్ చేసి రిక్వెస్ట్గా అవి మాకు ఐమాక్స్ లైట్లు పెట్టించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ కల్వర్ట్ ఫ్లోయింగ్ అనేది పెద్దగా బాగా ఉంటుంది సార్, ఎక్కువ ఉంటుంది. దీనిలో ఈ పరిధిలో కూడా 4 కల్వర్ట్లు ఉన్నాయి సార్. ఆ 4 కల్వర్ట్లకు కూడా కొంచెం రిక్వెస్ట్ సార్, ఈ మున్సిపల్లో ఒక 2 లక్షల నిధులు పెట్టినట్టయితే వీళ్ళకు 50% వాటర్ ఫ్లోయింగ్ అనేది సమస్య క్లియర్ అవుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇంత అప్పుల 7 లక్షల కోట్ల అప్పులున్నా కానీ అప్పుల మిత్తులు కట్టుకుంటూ కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ 11 నెలల లోపలనే 53,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. మరి ఒక్కసారి 17,000 కోట్ల రూపాయల రుణం, రైతుల రుణమాఫీ 18,000 కోట్ల రుణమాఫీ చేసినారు. మరి ప్రభుత్వ పథకాలన్నీ ఉచిత బస్సే కానివ్వండి, ఇవాళ 500కే సిలిండర్ కానీ ప్రతి అన్న మాట ప్రకారంగా చేసుకుంటూ అవి ఈ 6 గ్యారంటీలలో కొన్ని అయినాయి, ఇంకా కొన్ని స్లోగా జరుగుతాయి. దానికి ప్రతిపక్షాల వాళ్ళు ఇప్పటికెళ్ళి వాళ్ళు 5 ఏళ్ళు అయినా కానీ కంప్లీట్ చేయలేదు, మేము ఒక 11 నెలలకే ఇవి చేయలేదు అవి చేయలేదు అని రాద్ధాంతం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఆయన ఈ 5 సంవత్సరాల వరకు ఆయన ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట అన్నీ నిలబెట్టుకుంటాడని చెప్పి తెలియజేస్తూ, మరి అభివృద్ధి కొరకు మన ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినా కానీ మరి Jagityal ఎప్పుడు కూడా ఒక పార్టీ అధికారంలో ఉంటే ఒక పార్టీ ఎమ్మెల్యే ఉంటే అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ Jagityal పట్టణ అభివృద్ధి ఆయన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని మద్దతు చేస్తూ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. మరి వచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు వారు ఏది అడిగినా కానీ నో అనకుండా ఇచ్చుకుంటూ పోతున్నారు. కాబట్టి Jagityal పట్టణం తొందరలోనే ఇంకా అభివృద్ధి పథంలో పోతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
10 లక్షలు ఈ వార్డుకి జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి పెట్టి ఈరోజు ఒక రోడ్లు అలాగే డ్రైన్లు కార్యక్రమం, భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ రోడ్లు తొందరగా పూర్తి కావాలి. కాంట్రాక్టర్ గారు కూడా మరొకసారి మేము వినతి చేసుకుంటున్నాం. ఎందుకనంటే తొందరగా పూర్తి చేస్తే పవన్ గారికి కూడా వాళ్ళ అమ్మవారికి కూడా మేము కూడా పనిచేసినట్టు ఉంటుంది. ఇప్పటికే పవన్ గారు ఏం చేస్తారంటే ఫ్లడ్ ఎప్పుడైతే వర్షాకాలం వస్తుందో అప్పుడు మా ప్రాణం తింటాడు ఇక మొత్తం, మా వాడికి ఇట్లా చేయాలి అట్లా చేయాలి ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి. సో ఖచ్చితంగా మేము కూడా పనిచేసే అవకాశం మాకు కలిగిస్తూ ఉంటారు కాబట్టి మరి ఖచ్చితంగా సంజయ్ అన్న కూడా ఈ వార్డుకి సంబంధించిన స్పెషల్ ఎఫర్ట్ ఎప్పుడు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది తర్వాత కలిసిన ఏరియా కాబట్టి ఏదైనా వరదలు వచ్చినప్పుడు మునిగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. చాలా ఇండ్లకి నీళ్ళు వస్తాయి. మేము మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసినాము. సో దీనికోసం ఎప్పుడు సంజయ్ అన్న స్పెషల్ ఎఫర్ట్ పెడతాడు 25వ వార్డుకి. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్డుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఇప్పుడు దానికోసం కూడా ఈ రోడ్లు మోర్లు తొందరగా చేసుకుంటే ఇంకా కూడా టీఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి 1,23,00,000 పెట్టడం జరిగింది. దాంట్లో 68 లక్షల పనులు అయినాయి, ఇంకొక 55 లక్షల పనులు అవ్వడానికి ఉన్నది. మా కౌన్సిల్ అయిపోయే లోపల తొందరగా పనులు పూర్తి కావాలని సంజయ్ అన్నని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే 10వ వార్డుకి సంబంధించినవి కూడా మరి ఇప్పుడు 8 లక్షల రూపాయలు మేము దానికి కూడా సీసీ డ్రైన్లు కానీ రోడ్లు కానీ పెట్టుకోవడం జరుగుతుంది. మరి అది కూడా తొందరగా పనులు పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్ని కానీ మరొకసారి కోరుతున్నాను. అక్కడ కూడా చాలా అదేంటంటే రైతులు ఒకప్పుడు బ్రతికిన ఏరియా, ఇప్పుడు కూడా చాలా మంది అక్కడ చూసుకుంటే రైతులే ఉంటారు. మరి ఇప్పుడు అది విలేజ్ నుంచి టౌన్కి మెర్జ్ అయింది, అది కూడా సంజయ్ అన్న వల్లనే మెర్జ్ అయింది. కాబట్టి మరి అక్కడ ఏ ఉన్నా కానీ కొంచెం బ్యాక్వర్డ్ ఏరియా లాగానే ఉంటుంది. అక్కడ కూడా చాలా వరదలు వస్తే కొట్టుకుపోయే సమస్యలు ఉంటాయి కాబట్టి మరి దాంట్లోనైతే అసలు విపరీతమైన అమౌంట్ కేటాయించడం జరిగింది అంత టీఎఫ్ఐడిసిలో కూడా. మరి దానికి కూడా సంజయ్ అన్న స్పెషల్ ఎఫర్ట్ పెడుతున్నారు. ఎందుకంటే ఏవైతే నడిబొడ్డున ఉన్న ఈ వార్డులు తప్ప నడిబొడ్లో ఉన్న వార్డులకు పెద్ద సమస్యలు ఉండే, ఏదైతే కొత్త కొత్తగా కలిసిన ఏరియాలు ఉన్నాయో అవన్నిటికీ స్పెషల్ ఎఫర్ట్ పెట్టి వాటిని డెవలప్ చేయడానికి గత 5 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు. 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు కరోనాకు పోయిందని చెప్పేసి. ఉన్న 3 సంవత్సరాలు ఎంత పని చేయాలనో అంత పని చేసిర్రు. లాస్ట్ ఎలక్షన్లో కూడా నేను అదే చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఎంత చెయ్యాలనో అంత చేస్తున్నారు. అసలు చెప్పాలంటే అందరికంటే ఎక్కువనే చేస్తున్నారు. సో దయచేసి ప్రజలు కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వానికి సహకరించాలి. వచ్చిన తొందరలోనే ఇది కాలేదు అది కాలేదంటే కాకుండా మేము చేస్తాము, కొద్దిగా సహకరించి కొంచెం ఓపిక పడితే ఏదైనా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. సంజయ్ అన్న ఇప్పుడు పార్టీలకు వచ్చిరంటేనే డెవలప్ చేయడానికి వచ్చిర్రు కాబట్టి దయచేసి ప్రజలు కూడా కొద్దిగా అర్థం చేసుకొని మీకు సహకరిస్తే డెఫినెట్గా ఆయన ఉన్నంత కాలంలో జగిత్యాలను ఒక మార్చి తీర్చిదిద్దుతారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి ఒక మంచి ఎఫర్ట్ పెట్టి ఈ కష్టానికి మీరందరూ ప్రతిఫలం ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Nagar, Lingampet రెండు కూడా Jagtial పట్టణానికి కొంచెం దూరం ఉన్న ప్రాంతాలు. లింగంపేట అయితే గ్రామ పంచాయతీగా ఉండింది. నేను నిన్న కూడా అక్కడ 8వ వార్డులో చెప్పినట్టు, గోత్రాల కాలనీలో చెప్పినట్టు లింగంపేట కూడా గ్రామము, కానీ పూర్తిగా Jagtial కలిసిపోయింది, ఆల్మోస్ట్ కలిసిపోయింది. ఇప్పుడు నేను ఉండే ఇల్లు కూడా లింగంపేట శివారే. మరి అటువంటి సందర్భంలో దాన్ని మున్సిపల్లో కలిపితేనే ఒక పద్ధతి ప్రకారం ఉంటుందని చెప్పి ఆలోచనతోటి దరూరు, మోతే, తిప్పనపేట నుంచి శంకులపల్లె, ఇక్కడ లింగంపేట, ఈ గ్రామాలన్నీ కూడా కలపడం జరిగింది. లింగంపేట పూర్తిగా కలపడం జరిగింది. దాంతో లింగం చెరువును బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన వాళ్ళు గంగమ్మ గుడి కట్టుకుంటే అక్కడ మొత్తం సిమెంట్ చేయించడం అని కావచ్చు, దానికి దక్షిణ భాగాన ఒక మంచి పార్క్ చేయించడం కావచ్చు, తర్వాత లింగంపేటకు ఒక బస్తీ దవాఖానా కూడా చేసినాం. మా చెల్లె చైర్మన్ గారు చెప్తారనుకున్నాం. అక్కడ కూడా అతి త్వరలోనే ఆ పనులు ప్రారంభమవుతాయి. అది కొంత టెండర్ ప్రక్రియలో లేట్ అయింది. దాంతో పాటుగా ఈరోజు ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారు, స్కూల్కు పోచమ్మకు పోయే గుడికి అక్కడ రోడ్ అవసరం ఉంటుంది, అది కూడా చేస్తూ ఉన్నాం. వివిధ కుల సంఘ భవనాలకు కూడా ఇక్కడ గంగపుత్రులకు కావచ్చు, అక్కడ కూడా గంగపుత్రులకు, కుమ్మరి వారికి, మాలవారికి, ఎస్సీలకు వీటన్నిటి కూడా చేసినాం. కొన్ని సంఘాల వారు కట్టుకోలేదు. అట్లే లింగంపేటలో తులసినగర్ వాళ్ళు రెండు వర్గాలు కూడా వెళ్ళే శ్మశాన వాటికి ఉంటుంది, వైకుంఠధామం, వాటి నిర్మాణం కూడా నిధులు మంజూరు చేసినాం. కొంత పని కూడా జరిగింది. అక్కడ కొంత స్థలం విషయంలో కొంత పూర్తిగా సానుకూలత లేకపోవడం వల్ల పనులు ఆగినాయి. వాటిని ఇద్దరు కూడా ఇరు వర్గాల వారు కూర్చొని సానుకూలంగా చేసి ఆ పనిని కూడా పూర్తి చేస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఉన్నా. మరి ఈ రకంగా Jagtial ప్రాంతాన్ని, పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి చూస్తూ ఉంటే వచ్చినప్పుడు అందరూ కూడా ఈ అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే ఈ ప్రాంత పెద్దలు కావచ్చు, పక్క వార్డులో కావచ్చు, అందరూ కూడా నన్ను ఆదరిస్తూ ఉన్నారు, మా నాయకులను ఆదరిస్తున్నారు. తప్పకుండా అందరి సహకారంతో అభివృద్ధి చేస్తాం. అంటే అభివృద్ధిలో భాగంగా గతంలో Jagityal పట్టణంలో కొన్ని ఇబ్బందులు ఉండే, దాంట్లో ఈ తులసినగర్లో కూడా ఒక ఇబ్బంది ఉండే. పొన్నాల గార్డెన్ ముందట కొన్ని సర్వే నంబర్లు కుమ్మరివాడ అని పడి అక్కడ పర్మిషన్ రాని పరిస్థితి ఉండే. దాంతో ఉద్యోగస్తులు కావచ్చు, బ్యాంకు లోన్ తీసుకునే వాళ్ళు ఎవరు కూడా నిర్మాణాలు చేయడానికి ముందటికి రాలే. అక్కడ దాన్ని కూడా నేను రెగ్యులరైజ్ చేసి ఈ ప్రైవేట్ స్థలం అని చేసి జోన్ మార్పిడి చేయించుకురావడం జరిగింది. అంటే ఇట్లాంటి కొన్ని విషయాలలో నాకు Jagityal ప్రజలు ఇచ్చిన అండదండలతోటి, అప్పుడున్న ప్రభుత్వ అధికారులు, అప్పుడున్న ప్రభుత్వ సహకారంతో 30-40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఆ కుమ్మరివాడ ప్రాంతానికి కూడా ఇవాళ పర్మిషన్లు వచ్చే విధంగా పర్మిషన్ తీసుకుంటే ఆటోమేటిక్గా బ్యాంకు లోన్లు కూడా వస్తాయి. దాంట్లో ఎట్లయితే బట్టివాడలో చేసామో, స్కూల్ జోను, హాస్పిటల్ జోన్ చేసామో, ఇక్కడ కూడా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఈ దగ్గర అంబార్పేట గ్రామం ఉన్నది, అక్కడ ఆలయం మంచి నిర్మాణం అవుతుంది, దానికి దాతలు కొంత ప్రభుత్వ డబ్బు పెట్టినాం. అట్లనే పక్కన అడవి ఉన్నది, అడవిని కూడా మంచి అభివృద్ధి చేస్తున్నాం. అందరూ కూడా Jagityal పట్టణ ప్రజలు కొంచెం ఉదయం కానీ సాయంకాలం కానీ కుటుంబ సమేతంగా పోయేందుకు అక్కడ అభివృద్ధి చేయడం జరుగుతూ ఉన్నది. ప్రజలందరికీ కూడా నిరంతరం అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న నాకు ఈ ప్రజలందరి సహకారం ఉండాలని కోరుతా ఉన్నాను.